మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః. క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీదశతం నమతాం శరణ్యే. ఓం నమో వెంకటేశాయ. అదుగో సప్తాద్రి శిఖరములపై తన యొక్క భక్తుల్ని సదా ఎల్లవేళ రక్షిస్తూ ఉన్నటువంటి జగత్పతి అయినటువంటి ఆ శ్రీ శ్రీనివాసుని హృదయేశ్వరి అయిన అలవేల్మంగా పద్మావతి యొక్క బ్రహ్మోత్సవ వేడుకలు నేటికి మొదటి రోజున ఉదయమున ఈ యొక్క సుప్రభాత వేళ ఈ యొక్క పద్మావతి అమ్మవారు తన యొక్క భక్తులని అనుగ్రహ కృపా కటాక్షములతో వీక్షించుటకు అదుగో ఆదిశేషుడిపై పెద తిరుచి మీద పెదశేషవాహనం మీద భక్తులకి తన యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని అందరికీ కూడా అందిస్తున్నది. ఆ యొక్క జగన్మాతకి అనేక విధములుగా పాదాభివందనములు తెలియజేస్తూ ఓం యః పుండరీక పరమాంతరాత్మా కమ్రాంగరూపం కమలం దధార సరసే రసాయ నమః అని చెప్పి ఆ యొక్క పుండరీకాక్షుని వల్లభమైనటువంటి ఆ యొక్క పుండరీకమనందు పుట్టిన ఆ పద్మావతి అమ్మవారు కమలదళ నేత్రి అయినటువంటి ఆ జగన్మాతకి అనేక విధములుగా శతకోటి నమస్కారములు తెలుపుతూ వేదశాస్త్రములు అనేక విధములుగా కొనియాడుతున్నారు. అదుగో అలా అటులనే అన్నమాచార్యులు వారు తన యొక్క కీర్తనలో పరమాత్ముడైనటువంటి శ్రీయపతికి పట్టపురాణి నీవు అని చెప్పి ఆ యొక్క శ్రీనివాసుని యొక్క పదారవింద పరివార శేషములు పదారవింద పరివారములో ఒకటైనటువంటి ఆదిశేషుడు ఆ అమ్మవారికి నేడు వాహనమై చక్కగా ఆ అమ్మవారి సేవలో తరిస్తూ మనందరినీ కూడా తరింపజేస్తున్నారు. అదిగో ఆ యొక్క శేషముడి మీద దర్శనమిస్తూ సమస్త భక్తులకి కూడా తన అనుగ్రహ కటాక్షాన్ని శంఖచక్ర గదా అభయహస్తములతో మనల్ని అనుగ్రహిస్తున్నది ఆ యొక్క జగన్మాత. అందరూ కూడా దర్శించుకుని ఓం నమో వెంకటేశాయ శ్రియపతే వల్లభేశ్వరి అని చెప్పి నమస్కారం చేసుకోండి. గోవింద గోవింద.
కొందరు హరికి తనములు పాడగా, కొందరానందమున ముద్దులాడగా, కొందరు హరికి తనములు పాడగా, కొందరానందమున ముద్దులాడగా, కొందరు యమునా దేవిని వేడగా, కొందరు యమునా దేవిని వేడగా, కొందరి మోకము సనులసియాడగా, కొందరు యమునా దేవిని వేడగా, కొందరి మోకము సనులసియాడగా, కోడలు దైవే ముచ్చటగనరే పరిసరాల
శాంతి నిలయంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో రెండవ రోజు ఉదయం అమ్మవారు పెద్ద శేష వాహనం మీద మనందరికీ కూడా దర్శనమిస్తుంది. రాజాదిరాజు అలంకారంలో మనందరికీ కూడా అమ్మవారు సాక్షాత్కరిస్తుంది. కాబట్టి అమ్మవారిని మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా, అమ్మవారు వైకుంఠ నారాయణుడు అలంకారంలో మనందరికి కూడా కనువిందు చేస్తుంది. అమ్మవారిని మీరందరూ కూడా దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను ఈ వీడియో పెడుతున్నాను. చూసి ఆనందించండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని, ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు మీ మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మవారి యొక్క ఈ బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు జరిగిన ఈ యొక్క పెద్ద శేష వాహనాన్ని మీరు అందరూ కూడా వీక్షించారు. వీక్షించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద నేను కురిపించాలని ఆ మహా అమ్మవారిని నేను ఎల్లప్పుడూ కోరుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా మీ అందరి మీద ఉండాలి. ఈ విధంగా అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో అమ్మవారి యొక్క ఈ వాహన సేవ అయితే ముగుస్తుంది. తర్వాత అమ్మవారు వాహన మండపంలోకి వెళ్ళగా అక్కడ వేద పారాయణాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయటం జరుగుతుంది. అమ్మవారి యొక్క వాహన సేవ ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క స్వరూపం ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తప్పకుండా ఈ వీడియోని మీరు ఈ చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఓం నమో పద్మావతీ దేవ్యే నమః. ఓం నమో వెంకటేశాయ. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో పద్మావతీ దేవ్యే నమః. ఓం నమో వెంకటేశాయ నమః.